Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 125. యుఎస్ అది 1.5 ఇయర్ చాలా, నాకు ఆ థాట్ కూడా లేదు. ఈ టాపిక్ ఇక్కడికి ఆపేస్తావా అని చిన్నీకి చెప్పి హాల్లో ఉన్న బాల్కనీలోకి వెళ్ళాడు బాలు. చిన్ని మౌనంగా ఉండడం చూసి వద్దు రామ్ అని అవని తల అడ్డంగా ఊపింది. చిన్ని ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు రామ్. యుఎస్ అంటే ఒక్కసారి వెళితే ప్రాజెక్ట్ అయ్యే వరకు కూడా రాడన్నయ్య, ఒకసారి ఆంటీ ఒపీనియన్ కూడా తీసుకుంటే బెటరేమో అంది చిన్ని. అంటే వాడు నేను ఇప్పటి వరకు ఈ విషయం ఇంట్లో మాట్లాడలేదనా నీ ఉద్దేశం అని తన ఫోన్ తీసి సుజాతకి కాల్ చేశాడు రామ్. జస్ట్ వాళ్ళిద్దరూ చిన్నీని మీట్ అయ్యి ముగ్గురు కలిసి బాలు దగ్గరకు వెళ్ళినట్లుగా చెప్పి విషయం చెప్పి ఫోన్ చిన్నీకి ఇచ్చాడు రామ్. వాడు పై చదువులు చదివి మంచి స్థాయిలో నిలబడాలని వాళ్ళ నాన్నగారి కల చిన్ని. నా కొడుకు ఎలా ఉన్నా మాకు గొప్పే, కానీ నా తరపునైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక మీ ఇష్టం, వాడికి కోపం తెప్పించకు, కోపంలో ఏమన్నా పట్టించుకోకు అని రెండు ముక్కల్లో తన నిర్ణయం చెప్పింది సుజాత బాలు కోపం గుర్తు చేస్తూ. సుజాత ఫోన్ కట్ చేసిన చిన్ని మనసు గోలని లోపలే నొక్కేస్తూ ఒక డీప్ బ్రీత్ తీసుకొని బాలుని నేను ఒప్పిస్తాను అన్నయ్య అంది చిన్ని. దాంతో రామ్ నవ్వుతూ చిన్ని చేయి తీసుకొని, నాకు మిమ్మల్ని దూరం చేసే ఉద్దేశం లేదురా, వాడిప్పుడు కష్టపడితే రేపు మీకు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టాక లైఫ్ చాలా బాగుంటుంది. ఈ చిన్న దూరం కూడా మీ మధ్య ప్రేమని పెంచుతుంది చిన్ని. ట్రస్ట్ మీ, నిజమైన ప్రేమకి ఈ దూరం పెద్ద దూరమే కాదు అని చిన్నికి నచ్చ చెప్పాడు రామ్. అయినో అన్నయ్య, నేను కానీ బాలు కానీ ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా అనుకోము. బాలు బాగుండాలన్న నీ ఇంటెన్షన్ మాకు అర్థమైంది అంది చిన్ని. అవనికి మాత్రం బాలు చిన్ని మధ్య ఎక్కడ ఈ విషయం వలన గొడవ జరుగుతుందన్న భయం అలాగే ఉండిపోయింది. ఈవినింగ్ బస్కి తిరిగి రామ్ అవని బయలుదేరడంతో ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు బావా అన్నాడు బాలు. నేను చెప్పనులేరా, కానీ చిన్నీని మాత్రం కోప్పడకు, నేనెందుకు చెబుతున్నానో ఆలోచించు అని రామ్ ఒకటికి పదిసార్లు బాలుకి చెప్పి అవనితో బస్లోకి వెళ్ళిపోయాడు. డిన్నర్ బాక్స్లో పెట్టాను వదినా, రీచ్ అయ్యాక కాల్ చేయండి అని బాయ్ చెప్పింది చిన్ని. బస్ స్టార్ట్ అవ్వడంతో చిన్ని బాలు ఇద్దరూ వెళ్ళిపోయారు. బాలు ఎప్పటిలా నార్మల్గా ఉన్నా చిన్ని మాత్రం డల్గానే ఉనింది. ఓయ్ ఏంటే నిన్నటి నుంచి అలాగే ఉన్నావు అన్నాడు బాలు కిచెన్లో ఉన్న చిన్ని దగ్గరకు వెళుతూ. రామన్నయ్య చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నా అంది చిన్ని తన భయాన్ని లోపలే అదిమేస్తూ. చిన్ను ఎంత సీరియస్గా వచ్చిందో అతని నుంచి ఆ పిలుపు. నీకు నిన్ననే చెప్పాను ఈ విషయం గురించి వదిలేయి అని. బాలు కోపంగా అరవడంతో ఎందుకు వదిలేయాలి బాలు, ఇది నీ కెరీర్ అంది చిన్ని అతని కోసం ఆలోచిస్తూ. నా కెరీర్ నాకు తెలుసు, నువ్వు నోర్ముయ్ అన్నాడు బాలు కిచెన్లో నుంచి హాల్లోకి వెళ్ళిపోతూ. స్టవ్ ఆఫ్ చేసిన చిన్ని బాలు వెనకే వెళుతూ, ఏం తెలుసు నీకు, ఇంత మంచి ఛాన్స్ వదులుకోవడమా? అరే ఎందుకు ఇంతమంది చెబుతున్నారని కొంచెం కూడా ఆలోచించవా బాలు? నా కోసం ఈ మూడేళ్ళు మన పెళ్ళిని వద్దన్నావు. ఈ మూడేళ్ళు నీ మాటకు సరే అన్నాను కదా. ఇప్పుడు నువ్వు మాత్రం నీ కెరీర్ని మిస్ అవుతుంటే చూస్తూ నేను ఊరుకోను అంది చిన్ని. చిన్ను కోపం తెప్పించుకు అంటూ తన కోపాన్ని తగ్గించుకుంటూ చిన్నీని ఒడిలోకి తీసుకున్నాడు బాలు. ప్లీజ్ బాలు, ఒక్కసారి నా మాట విను అంది చిన్ని ఏడుపు గొంతుతో. నేను వెళితే మధ్యలో ఒక్కసారి కూడా రావడం కుదరదే అన్నాడు బాలు. ఆ తర్వాత నువ్వు వెళ్ళాల్సిన పని కూడా లేదు బాలు అంది చిన్ని. సీరియస్గా చిన్ను, నీ మొహం పచ్చడి చేయాలనిపిస్తోంది నాకు అని బాలు అసహనంగా అనడంతో బాలు తన చుట్టూ చేతులు తీసేయడం గమనించిన చిన్ని బాలు తలని హత్తుకుంటూ, అయినో బాలు, నా కోసమే నువ్వు ఆలోచిస్తున్నావు. నీ ప్రేమకు నేనెప్పుడో పిచ్చిదాన్ని అయిపోయాను. నా చదువు కంప్లీట్ అయ్యాక మనం పెళ్లి చేసుకున్నాక మనకు పిల్లలు వస్తారు కదా, వాళ్ళ కోసం అప్పుడు పరుగులు పెట్టే బదులు ఇప్పుడే నీ కెరీర్ని గ్రోత్ చేసుకో అని చెబుతున్న చిన్ని, ఇప్పుడు నా ఫీ ఏం నువ్వు తక్కువ పే చేయడం లేదు, ఉన్నదంతా నాకు పెట్టేస్తే రేపు మనకే కష్టమవుతుంది. ఇప్పుడు నీ శాలరీ ఎంత? ఒక్కసారి ఈ ప్రాజెక్ట్లో నువ్వు సక్సెస్ అయితే 1 or 1.5 వస్తుంది మంత్లీ అంది చిన్ని.
అంటే మనీ కోసం ఆలోచిస్తున్నావా అంటున్న బాలు చెంపలపై తన రెండు చేతులు వేసి, కాదు, నీ టాలెంట్ గుర్తించమంటున్నా. నువ్విక్కడే ఆగిపోవడం నాకిష్టం లేదు బాలు. అది నా వలన అయితే నాకసలు సంతోషంగా కూడా ఉండదు అంది చిన్ని. ఓ పక్క తల్లిని అయితే తనకిష్టం లేదని ఒక్క మాట చెప్పి ఆ విషయాన్ని మాట్లాడకుండా చేశాడు. కానీ చిన్ని మొండితనం అర్థమై ఆమెని హాల్లోనే వదిలి మౌనంగా రూమ్కి వెళ్ళిపోయాడు బాలు. పెద్దగా అరుచుకోవడాలు కొట్టుకోవడాలు లేకుండా ఇద్దరి మధ్యలో మౌన పోరాటం మొదలవగా ఆ రోజు రాత్రి నుంచి మరుసటి రోజు వరకు ఇద్దరూ ఆ కోపాన్ని ఆకలి మీద చూపిస్తూ తిండి తినడం మానేశారు. ఫలితంగా రెండో రోజు చిన్ని కళ్ళు తిరిగి పడిపోయి ఆఫీస్ నుండి వచ్చిన బాలుకి మినీ హార్ట్ అటాక్ తెప్పించి హాస్పిటల్ బెడ్ పై డ్రిప్స్తో మిగిలింది. చిన్ని మొండితనం అతనిలో కోపాన్ని పెంచుతుంటే స్పృహ వచ్చిన ఆమె ముందు జ్యూస్ గ్లాస్తో నిలబడ్డాడు బాలు. తన నోటి దగ్గర ఉన్న జ్యూస్ని తాగకుండా, నీ డెసిషన్ ఏంటి బాలు అంది చిన్ని నీరసంగా అడుగుతూ. నువ్వు నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయకు అన్నాడు బాలు అసహనంగా ఆమెని చూస్తూ. నాకు నీ కెరీర్ ఇంపార్టెంట్ అంది చిన్ని మళ్ళీ నీరసంగా వాలిపోతూ. నాకు మాత్రం నువ్వే important. But first time I regret Chinni, నీకు నా వీక్నెస్ ఎందుకు తెలిసేలా చేశానా అని. నీ మీద ప్రేమ చూపించి నీకు దూరంగా ఉండలేని నా పిచ్చితనానికి నాకిలా అవ్వాల్సిందే అన్నాడు బాలు కోపంగా. బాలు అంటున్న చిన్నీని సీరియస్గా చూసి, నీకు నేను వెళ్ళడం కావాలి, నా కెరీర్ కావాలి, నా ఆనందం నా ఇష్టం నీకు అనవసరం కదా. మంచిది మిస్ చిన్ని, ఓకే, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది. ఫస్ట్ ఈ జ్యూస్ తాగు అని సీరియస్గా తన కోపాన్ని పిడికిలిలో అణుస్తూ ఆమెకి జ్యూస్ తాగించి అక్కడ ఉండకుండా వెళ్ళిపోయాడు బాలు. ఈవినింగ్ డిశ్చార్జ్ చేసుకొని చిన్నీని హాస్పిటల్ నుండి తీసుకెళ్లిన బాలు, మీ ఇంట్లో వాళ్ళని పిలుస్తావా, పీజీకి చేంజ్ అవుతావా అని అడగడంతో, నేనొక్కదాన్నే ఉంటాను, నాకేం భయం లేదు అంది చిన్ని. నేను నిన్ను నమ్మలేను అన్నాడు బాలు. నేను ఇంటర్ నుంచే బయట చదువుకునేదాన్ని అంది చిన్ని సీరియస్గా. ఇద్దరి మధ్య మౌనంతోనే మరో నెల రోజులు గడిచాయి.
ఇప్పుడు తను తగ్గితే బాలు ఎక్కడ మొదటికి వస్తాడు అన్న భయం చిన్నీది అయితే తన బాధ కోపంలో చిన్నీని దూరం పెట్టాడు బాలు. మరో 10 రోజుల తర్వాత హాల్లో కూర్చొని ఉన్న చిన్ని ముందు తన టికెట్ పెట్టిన బాలు, నెక్స్ట్ వీక్నే నేను స్టార్ట్ అవ్వాలి అన్నాడు. ఆ మాట వినగానే ఆమె కంట్లో నీళ్లు కారిపోయాయి. ఆమె కన్నీళ్లు చూసి అతని మనసు కరిగిపోతున్నా మొండిగా దూరంగానే ఉంటూ, నేను నెక్స్ట్ వీక్ యుఎస్ వెళ్ళాలంటే నువ్వు ఈ 1.5 ఇయర్ నాతో మాట్లాడకుండా ఉండాలి అన్నాడు బాలు లాస్ట్గా చిన్నీని చూస్తూ. ఎందుకు అంది చిన్ని కోపంగా బాలుని చూసి. నువ్వు నాకెంత బాధని ఇస్తున్నావో నువ్వు కూడా భరించాలి కదా అన్నాడు బాలు తన మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ. నువ్వు ఉండగలవా బాలు నాతో మాట్లాడకుండా అంది చిన్ని ఒక్కో మాటని కష్టంగా పలుకుతూ. నన్ను యుఎస్ వెళ్ళమన్నప్పుడు నీకు ఇలాగే నేను నిన్ను చూడకుండా ఉండలేనని గుర్తు రాలేదా చిన్ని అన్నాడు బాలు. చిన్ను అని పిలువు అంది చిన్ని ఏడుస్తూ. నువ్వు అలా పిలిపించుకునే అర్హతని కోల్పోయావు. ఇప్పుడు నాకు కావాల్సింది వన్ వర్డ్ ఆన్సర్ మాత్రమే. నేను వెళ్ళాలంటే నా కండిషన్స్కి ఒప్పుకో. ఒప్పుకోలేదంటే ఎప్పటిలా మనం మన ప్రపంచంలో ఇక్కడే ఉండిపోవచ్చు అన్నాడు బాలు సూటిగా. ఏడుస్తూనే సరే అని తల ఊపిన చిన్నీని చూసి బలవంతంగా నవ్వి, నీ నుంచి ఈ ఆన్సర్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదే అని అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోయాడు బాలు. నీ కెరీర్కి నేను అడ్డు అవ్వకూడదు బాలు అని ఏడ్చి ఏడ్చి అలాగే సోఫాలోనే నిద్రపోయింది చిన్ని. మరుసటి రోజు తన లగేజ్ ప్యాక్ చేసుకుంటున్న బాలుని చూసి ఎక్కడికి అంది చిన్ని అయోమయంగా. ఈ 1 వీక్ నేను మా అమ్మతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నా, తర్వాత అటు నుంచి అటే ఫ్లైట్ అన్నాడు బాలు. ఎందుకు బాలు నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు అంటూ పెద్దగా ఏడుస్తున్న చిన్నీని చూసి దూరంగా ఉండలేక ఆమెని దగ్గరకు తీసుకున్నాడు అతను. అరగంట పాటు అతని కౌగిట్లోనే ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రలోకి జారుకుంది చిన్ని. ఆమె ఏడుపు చూశాక వెళ్ళగలడా? మార్నింగ్ బస్ క్యాన్సిల్ చేసి నైట్కి బుక్ చేసుకున్నాడు. కాలేజ్ టైం దాటిపోయినా ఆమెని నిద్రలేపాలని లేక సోఫాలోనే చిన్నీతో సహా వెనక్కి వాలాడు బాలు.
తనకి నచ్చిన పని చేయిస్తుందన్న కోపం ఆమెపై అతనికి. కానీ అదే టైంలో ఆమె ఏడుపు కూడా చూడలేని పిచ్చి ప్రేమ కూడా ఉండడంతో నిద్రపోతున్న ఆమె మొహమంతా ముద్దులు పెట్టేస్తున్నాడు బాలు. దగ్గర దగ్గర 40 రోజుల పైనే అయ్యింది ఆమెని అలా దగ్గరకు తీసుకొని. ఆమె మనసుకి, స్పర్శకి, అలవాట్లకి ఎంతలా అలవాటు పడ్డాడో కేవలం అతనికే తెలుసు. అందుకే యుఎస్ వెళ్ళనని మొండిగా ఉన్నా ఫస్ట్ టైం చిన్ని మొండితనం ముందు అతను ఓడిపోయాడు. ఈ రోజు అతను వెళితే తిరిగి వచ్చేది ప్రాజెక్టు పూర్తి అయ్యాకే. 1.5 సంవత్సరం అని చెప్పారు కానీ ఇంకా ఎక్కువే టైం పడుతుందని బాలుకి తెలుసు. డల్గా ఉన్న ఆమె మొహం చూసి నుదుటిన ముద్దు పెట్టి ఆమె గుండెల్లో మొహం దాచుకున్నాడు. కానీ ఆమె స్పర్శ కోసం ఎదురు చూస్తున్న అతనికి ఆమె షర్ట్ అడ్డుపడడంతో నిమిషం కూడా ఆలోచించకుండా ఆమె షర్ట్ బటన్స్ తీసేశాడు బాలు. ఎదపై గుచ్చుకుంటున్న అతని మీసాల తాకిడికి అటూ ఇటూ కదిలి బాలు మెడ చుట్టూ చేతులు వేసింది చిన్ని.